మరి మనం ఆరాధనలకు వెళ్లే ముందు మన యొక్క సొంత బైబిల్ని చేత పట్టుకొని బైబిల్ పల్లవి పాడుకుందాం. పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, అనుదినం పఠించిన ప్రేమతోడ నడుపును, ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము Bible. The best book to read is the Bible. The best book to read is the Bible. If you read it every day after day, oh, the best book to read is the Bible. Thank you. మరి మనము ఆరాధనలకు వెళ్ళే ముందు ఆ, దేవుని ఏ విధంగా మనం ఆరాధించాలో, ఎందుకు ఆరాధించాలో ఒకసారి మనము కొన్ని ఆ, దేవుని వాక్యాలు చూసుకుంటూ మనము ఆరాధనలోకి వెళ్దాము. మరి ఈరోజు ఆరాధన కొరకు నేను సిద్ధపరిచిన అంశం మన కొరకు నీతి సూర్యుడు ఉదయించెను. మన కొరకు నీతి సూర్యుడు ఉదయించెను. మన కొరకంటే మన కొరకే కాదు, కానీ భూమిపై ఉన్న ప్రతి ఒక్క ప్రాణి కొరకు కూడా ఆయన ఉదయ సూర్యుడిగా మన ముందుకు రాబోతూ ఉన్నాడు. అయితే మనం కూడా ఆయన వలె, మనం కూడా ఆయన మన జీవితాల్లో ఉదయించాలంటే మరి మనం ఏం చేయాల? దేవుని ఎలా ఆరాధించాలి? చాలామంది ఈ లోకంలో ఆ, దేవుని ఆరాధించాలంటే ఎక్కడో దేవుడు ఉన్నాడంటూ ప్రయాసపడుతూ ప్రయాణం చేస్తూ ఎంతో విలువైన ధనాన్ని ఖర్చు పెడుతూ ఆరాధన చేస్తున్నామని చెప్తున్నారు. మంచిది. మరికొంతమంది పాటలతోటి, దంతివాద్యములతోటి, డాన్సులతోటి ఆరాధన చేస్తున్నామని చెప్తున్నారు. అది మంచిది. అయితే ఆరాధన ఎలా ఉండాలి? ఆరాధన ఎలా ఉండాలంటే మన మాటలలోనూ మన యొక్క మన యొక్క ప్రవర్తనలోను, అంటే ఆయన స్వరూపం మనకిచ్చాడు దేవుడు, కానీ ఆయన యొక్క స్వభావము, ఆయన యొక్క గుణగణాలు కూడా మనలో కనిపించాలి. అప్పుడే మనము దేవునికి ఆరాధించగలము. మరి ముఖ్యంగా అసలు దేవుడు ఎవరు, ఈ నేలపైకి ఆయన ఎందుకు వచ్చాడు, దేనికోసం వచ్చాడు అన్న విషయం మనం తెలుసుకున్నట్లయితే ఈజీగా మనం దేవుని మనం ఆరాధించగలము ఆరాధించగలం.
ఓకే, ముందు మనము ఆరాధించే ముందు అసలు దేవుడి యొక్క పుట్టు పూర్వత్వాలు, అసలు ఆయన ఏమిటి, ఆయన దేనికోసం వచ్చారు, ఆయన ఏం చేశారు, మనకి ఏం బోధించారు, ఇది మనం తెలుసుకున్నట్లయితే ఈజీగా అదే ఆరాధించగలం. చాలా మంది ఏం చేస్తారంటే ఆరాధన చేస్తారు, ఆయన ఎవరో తెలుసుకోలేని స్థితిలో ఉంటారు. అంటే ఎవరో చేస్తున్నారని, ఎవరో చెప్తున్నారని ఈ మనుషుల కోసము, ఈ మనుషుల్ని సంతోష పెట్టడం కొరకు చేస్తున్నారేమో, అది సరైనది కాదు. ఉదాహరణకి మనం ఒక మొబైల్ కొనాలంటే దాన్ని మనం పరిశీలన చేస్తాం. ఇది మనకు ఎలా పనిచేస్తుంది, మనకు అనుకూలంగా ఉంటుందా లేదా, అసలు దీని ఫ్యూచర్ ఏంటనేది అన్ని మనం చూసి మనము ఏం చేస్తాం, దాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా దేవుని ఆరాధించే మనం కూడా అసలు దేవుడు అంటే ఎవరు, మనం ఎందుకు ఆరాధించాలి, ఆయన మన కొరకు ఏం చేశారు, ఆయన మన కొరకు ఏం చేశారు అనే దాన్ని మనం ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనం ఆరాధించడానికి సులువవుతుంది. ఇప్పుడు మన అంశంలో మన కొరకు నీతి సూర్యుడు, మన అంటే మనందరి కొరకు అనమాట. అంటే ఈ భూమి పైన ప్రతి ఒక్క జీవి కొరకును ఆయన నీతి సూర్యుడిగా ఉదయించడానికి ఇష్టపడుతున్నాడు. అయితే నీతి సూర్యుడైన దేవుడు మన జీవితంలో ఉదయించాలంటే మనం ఏం చేయాలి? కొన్ని విషయాలు మనం చూసుకొని ముందుకు వెళ్దాం. మొదటిది మొదటిది విజయం మనకంటే అతను నీతి నీతి సూర్యుడిగా ఉదయిస్తూ మనకి విజయాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. తీయండి యిర్మీయా గ్రంథం, యిర్మీయా గ్రంథం ఒకటో అధ్యాయము ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
వారు
వారు నీతో యుద్ధం చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీపై విజయం పొందజాలరు.
వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైన విజయం పొందజాలరు.
ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు. అంటే దీని అర్థం ఏంటంటే, ఈ లోకంలో మనం చూసుకున్నట్లయితే సమస్యలు వస్తాయి, అల్లర్లు పుడతాయి, ఆపద వస్తుంది, అనేక రకమైనవి సంభవిస్తాయి, యుద్ధాలు వస్తాయి, కరువులు వస్తాయి, నష్టాలు కూడా వస్తాయి. కానీ వాటి నుండి ఆయన మనల్ని రక్షించే దేవుడై ఉన్నాడు. అందుకు ఆయన మనం ఆరాధించాలి. అరే మేము దేవుడు నమ్ముకున్నాం కదా, ఎందుకు మాకు సమస్యలు అంటే సమస్యలు వస్తాయి. అవి ఎందుకు వస్తాయి అంటే అది ఒక మరక అనమాట. అంటే మనం ఆయన యందు నిరీక్షణ గలవారమై ఆయన బిడ్డలుగా ఉన్నామా లేదా? ఉదాహరణ చూడండి, మన పిల్లలు వారు చెడ్డవారు అయినప్పటికీ వారిని ఎంతగా మనం ప్రేమిస్తాము. ముఖ్యంగా చెప్పండి, మనము చెడ్డవారమే అయినా సరే మన పిల్లలు బాగుండాలని, వారి స్థితిగతులు ఆ అంటే యోగ్యమైన రీతిలో ఉండాలని మనం ఎంతో ఆశతో పిల్లల పట్ల ఎంతో శ్రద్ధ కలిగి ఉంటాం. అలాగే ఏ పాపం ఎరిగిన దేవుడు కూడా మన పట్ల అటువంటి ఆశ కలిగి ఉంటున్నాడు. మరో విషయం చెప్పాలంటే దేవుడికి మన అవసరం లేదు, దేవుడికి మన అవసరం లేదు. కానీ దేవుడు మన కొరకు మనం కావాలని కోరుకుంటున్నాడు.
అదేవిధంగా దేవుని అవసరం మనకి ఎంతో ఉంది. ప్రతి విషయంలో కూడా దేవుడు మనకు తోడుంటే తప్ప మన జీవనం సాగించలేము. అంటే దేవుని అవసరం మనకుంది, కానీ మనము దేవుణ్ణి కోరుకోలేని స్థితిలో ఉంటున్నాం అనమాట. కాబట్టి మనం ఇక్కడ ఏంటంటే అంటే మనకి సమస్యలు వస్తాయి, లేకపోతే బాధలు వస్తాయి, కరువులు వస్తాయి, అవమానం కూడా కలుగుతుంది. కానీ అంతకు రెట్టింపుగా అంటే ఎక్కడైతే మనం పడిపోయామో, ఎక్కడైతే జారిపోతున్నామో, ఎక్కడైతే అవమానం అనుకుంటున్నామో అంతకు రెట్టింపుగా దేవుడు మనల్ని ఘనత ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడు అనమాట. అదే ఇక్కడ ఏమిటంటే మనకి విజయాన్ని ఇచ్చే దేవుడు అయ్యాడు. ఏ విధంగా ఇస్తున్నాడంటే, వారు నీతో యుద్ధము చేతురు గాని మనకి సమస్యలు వస్తాయి, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉందనా. అంటే మనకి సమస్యలు రావాలి, వస్తాయి, కాకపోతే ఆ సమస్యల్లో మనమే విజయం పొందేవారుగా ఉంటామని ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తూ వస్తుందన్నమాట. అంటే మొదటిది ఏంటంటే ఆయన నీతి సూర్యుడిగా ఉదయిస్తూ మనకి ఏమిస్తున్నాడు అంటే మనకి విజయాన్ని ఇస్తున్నాడు, మనల్ని గెలుపొందిస్తున్నాడు. అంటే మనల్ని తలగా ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు తప్ప కానీ తోకగా ఉంచాలని, ఆయన బిడ్డలుగా మనం అవమానపరచబడాలని ఆయన ఏ రోజు కూడా అనుకోడు. అంటే మనుషులమైన మనమే ఆయన్ని గ్రహించలేక ఆయన యొక్క స్థితిగతులు మనం కనుగొనలేని స్థితిలో ఉంటూ మనము ఆయన్ని నిందలు వేస్తుంటాము, ఆయన్ని అవమానకరంగా మనం భావిస్తుంటాం. ఉదాహరణకి మన బంధువులు ఎవరైనా చనిపోతే, మన స్నేహితులు ఎవరో చనిపోతే ఆ వ్యక్తిని బట్టి, ఆ వ్యక్తి మీద ఉన్న ప్రేమను బట్టి మనం ఏమంటామంటే దేవుని నిందిస్తుంటాము, తిడుతుంటారు, చాలా చోట్ల వింటుంటారు ఈ దేవుడు అలా ఇలా అని. అది చాలా తప్పు. ఒకవేళ మన విషయంలో మంచి జరిగినా చెడు జరిగినా దేవునికి మహిమ కలుగును గాక. ఆయనే ఈ జీవం ఇచ్చాడు, తిరిగి ఆయనే తీసుకుంటారు. కాబట్టి మనము దేవుని నింద సరికాదు. కానీ ఒకటి అంటే అలా జరుగుతుందంటే కారణం ఏంటంటే మన మధ్య అంటే ఆయనకి మనకి మధ్యన మధ్య గోడగా పాపం అనే ఒక తెర ఉంది. అది ఎప్పుడైతే చిరిగిపోతుందో అప్పుడు మనము దేవునితో పాటు ఆయన పిల్లలుగా మనము అంగీకరించబడతాం. ఒక మాట ఉంటారు చూడండి, ఎందరు తనను అంగీకరించబడతారో వారికే దేవుని పిల్లలుగా గుర్తించుటకు అధికారం కలుగుతుంది అనమాట. కాబట్టి మొదట ఆయన మనకి ఏమిటంటే విజయాన్ని ఇస్తుంది. రెండోది మనం చూసుకున్నట్లయితే ఆయన మేలు కలిగించే దేవుడు, ప్రతిఫలాలు ఇస్తాడు మనకి. తీయండి ఆ కీర్తనలు ఎనభై నాలుగు ఎనభై నాలుగు పదకొండవ వచనం.
దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు.
దేవుడైన యెహోవా సూర్యుడును కేడుమునై ఉన్నాడు, యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును,
యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహి యథార్థంగా ప్రవర్తించు వారికి
యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలును చేయక మానడు.
ఆయన ఏ మేలును చేయక మానడు.
యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. మరోసారి నేను జ్ఞాపకం చేస్తాను, మనకు మేలు కలుగకుండుటకు ఒక కారణం మన పాపములే. మనం ఒకసారి ఆలోచించుకోండి. లేదు నేను పాపం చేయలేదంటావా? అది అబద్ధం. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడని చెప్తున్నాడు. అలాంటప్పుడు మనం నీతిమంతులం ఎలా అవుతాము? అలానే మనం చెడిపోయిన కోర చెడిపోయిన వారిని కాదు, కానీ దేవుని కొరకు ప్రయాసపడే బిడ్డలుగా ఉండాలని ఆయన ఆరాటపడుతూ ఆశపడుతున్నాడు. మన కొరకు నిరంతరము తండ్రి కుడిపార్శ్వమున కూర్చుంటూ ఆయన విజ్ఞాపన ప్రార్థనలు చేస్తున్న గొప్ప దేవుడై ఉన్నాడు. అందుని బట్టి ఆయన మనం ఏం చేయాలంటే ఆరాధించాలి. మొదట మనకి విజయాన్నిచ్చే దేవుడయ్యాడు. రెండోది మేలులతో మనల్ని తృప్తిపరిచే దేవుడయ్యాడు. ఆయన ఎప్పుడైతే ఎవరైతే ఆయన పట్ల యథార్థంగా ఉంటారో, ఎవరైతే ఆయన మాట వింటారో, ఆయనకి లోబడి ఉంటారో వారందరినీ కూడా ఆయన దీవించేవాడుగా, మేలు చేసేవాడిగా ఉన్నట్లుగా వాక్యం మనకి ఇక్కడ చెప్తూ ఉందన్నమాట. రెండోది. ఇక మూడోది చూసుకున్నట్లయితే ఆయన మనల్ని అభివృద్ధి పరిచే దేవుడై ఉన్నాడు. అభివృద్ధి దేంట్లో అభివృద్ధి? చెడుతనంలో కాదు. మనం ఆయనకి ఇష్టమైన వారిగా, మన పిల్లలు అభివృద్ధిలో ఉంటే మనం ఎంత సంతోషపడతామో, పిల్లలు ఆ మంచి పేరు తెచ్చుకుని మనకెంత ఆనందంగా ఉంటుందో, అలాగే మనల్ని బట్టి అంటారు కదా, మనం చెడు చేస్తే ఆయన చెడ్డ పేరు వస్తుంది, మనం మంచి చేస్తే ఆయన్ని గౌరవించే వారిని అవుతాం. అందుకంటారు కదా, మిమ్మల్ని బట్టే కదా నా నామము అన్యజనుల మధ్య దూషింపబడుతుంది అంటున్నారు. కాబట్టి మన పిల్లలు తప్పు చేస్తే మన పిల్లలు అన్నారు, మనల్ని అంటారు. నేను చాలా మందిని అన్నాను, నేను పిల్లల పెంపకం సరిలేదు, ఆ తల్లిదండ్రులు సరిగా వారు వారిని కాయటం అనుకున్నాను నేను. కానీ ఈరోజు నా పిల్లల పరిస్థితిని బట్టి చూస్తే నేను ఒకప్పుడు అన్నది తప్పని ఇప్పుడు నాకు తెలుస్తుంది. కాబట్టి అంటే ఆ దేవుడు ఎంతగా ఆనందం అంటే మనం ఆయన పట్ల ఎలా ఉండాలంటే విశ్వాసం కలిగి ఆయనకు విధేయులై మనం ఉన్నట్లయితే దేవుడు మనల్ని అభివృద్ధి పరచడానికి, మనల్ని ఇంకా ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళడానికి, చివరికి ఒక మాట చెప్పాలంటే ఆయనతో సహవాసం కలిగి ఉండడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు అనమాట. కాబట్టి ఆయన మొదటిగా మనల్ని ఏం చేస్తాడంటే మనకి విజయాన్ని ఇచ్చేవాడిగా ఉన్నాడు. రెండోది ఆయన మనల్ని మేలుతో తృప్తిపరిచేవాడిగా ఉన్నాడు. మూడోది మనల్ని అభివృద్ధి పరిచేవాడిగా ఉన్నాడు. అంటే ఈ మూడు విషయాలు బట్టి మనం ఆరాధన చేయగలం. అయితే అయితే ఈ ఆశీర్వాదాలను ఊరకే రావు. మనం ఊరకనే ఎవరికైనా ఏమైనా ఇస్తామా? ఇవ్వం. అంటే ఏదో ఆశించిస్తాం. అంటే ఆయన చేసిన ఆ వ్యక్తిగత సహాయాన్ని బట్టు, ఆయన చేస్తున్న ఆర్థిక విధానాన్ని బట్టు, ఆయన చేస్తున్న ఏదైనా గొప్ప కార్యం మన జీవితంలో జరిగినట్లయితే అప్పుడు మనం ప్రతిఫలంగా ఆయనకి ఏదైనా మనము కానుకగా మనం ఇస్తూ ఉంటాము. అలాగే దేవుడు మరి ఇన్ని చేస్తున్నట్టు ఇవి ఊరకనే చేస్తాడా? కాబట్టి దానికి మనం ఏం చేయాలి అని అంటే దానికి మనం ఏం చేయాలంటే, ఆ, మొ- అంటే జనరల్గా చెప్తున్నాను నేను, ఆ, లోకంలో ఆ, భక్తి అంటే భక్తి చేయటం చాలా రకాలు ఉంటాయి. మొదటి భక్తి ఏంటంటే, మొదటి భక్తి అంటే ఇది పరిశుద్ధమైన స్థలము. ఉదాహరణకి మన మందిరం అనుకుందాం, ఇది పరిశుద్ధమైన స్థలము కాబట్టి మనం పరిశుద్ధంగా ఆచరించాలి, దేవుని మాట వినాలి, దేవుడు ఏది చెప్పాడో దాన్ని బట్టి మనం మన జీవితాన్ని నడిపి అంటే ఇవన్నీ కూడా ఈ ఉద్రిక్తత అంతా అంటే ఈ ఆలోచన ఎక్కడ వస్తుందంటే దేవుని మందిరం ఉన్నప్పుడే వస్తుంది. అంటే మన దేవుని మందిరం ఉన్నప్పుడు నేను దేవుని కోసం అలా చేస్తాను, ఇలా చేస్తాను, నేను తెల్లవారులేసి ప్రార్థన చేసుకుంటాను, బైబిల్ చదువుకుంటాను, అనేకులు దేవుని యొక్క స్వరాన్ని వినిపిస్తాను, అనేకులు దేవుని యొక్క అద్భుత కార్యాలను తెలియజేస్తానంటూ చాలా ఉద్రేకపడుతుంటాము వాక్యం విన్నంతసేపు లేకపోతే మందిరంలో ఉన్నంతసేపు. కానీ మందిరం దాటాక మన ప్రవర్తన ఎలా ఉంటుందో దేవునికి తెలుసు. ఇంకా ఆ చూస్తున్న అనేకమైన అన్యజనులకు కూడా తెలుసు. అది భక్తి కాదు. అది మనం ఇది పవిత్రమైన స్థలం, ఇక్కడ తప్పు చేయకూడదు అనడం కాదు మన జీవితాంతం. ఎందుకంటే ఒకటి మనం గుర్తించుకోవాలి, దేవుడు ఎక్కడో లేడు, దేవుడు మనలో ఉన్నాడు, మనతో ఉన్నాడు. దీన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుని గౌరవించేవారిగా, దేవుని ఆరాధించే వారిగా మనం ఉండాలి. మొదటి భక్తి చాలా మంది అంటే అంటే పవిత్రమైన స్థలం, ఇక్కడ తప్పు చేయకూడదని చాలా మంది ఆ ఉంటూ బయట విచ్చలవిడిగా తిరుగుతుంటారు. ఇది మొదటి భక్తి. రెండో రకం భక్తి ఉంటుంది. ఆ భక్తి ఎలా ఉంటుందంటే, నేను కోరిన స్థలంలోనే దేవుడు ఉంటాడు. ఇదిగో ఈ స్థలంలో నేను దేవుణ్ణి పెడుతున్నాను, నేను ఇక్కడే దేవుణ్ణి ఆరాధిస్తాను, కొలుస్తాను అని అంటాం. కానీ ఉంటూ అంటే దేవుడు ఉన్నాడన్న విషయాన్ని మర్చిపోతాను. ఎలా ప్రవర్తిస్తారంటే అసభ్యకరమైన మాటలు, అసభ్యకరమైన ప్రవర్తన, అసభ్యకరమైన చూపులు, అసభ్యకరమైన ఆలోచనలతో తను దేవుని ఆరాధించటము ఈ లోకములో మనం అనేకలను మనం చూస్తూ వస్తున్నాం. ఇది రెండో రకం భక్తి. అయితే అసలు నిజమైన భక్తి ఏదని అంటారు అంటారా? ఒకసారి తీయండి. నిజమైన భక్తి మొదటి తిమోతి నాలుగో అధ్యాయము మొదటి తిమోతి నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం.
నీ యవ్వనమును బట్టి ఎవడను నిన్ను తృణీకరింపనీయకుము, కానీ మాటలలోను ప్రవర్తనలోను
ఆ, నీ యవ్వనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీయకము, గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండము.
మాటలలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము.
ఇది నిజమైన ఆరాధన అండి. మన ఆరాధన అంటే ఏమిటి? అసలు దేవుడికి ఇష్టమైన ఏంటంటే మనం రెండు చేస్తాం. మొదటి ప్రార్థన చేస్తాం, రెండోది ఆరాధన చేస్తాం. కానీ దేవుడికి ఆ రెండు ఇష్టమైన ఏంటంటే ఆరాధనే.
ఎవరైనా మన పొగిడితే మనకి ఎలా ఉంటుంది చెప్పండి? ఏదైనా ఇచ్చేయాలనిపిస్తుంది కదా. ఒక్కొక్కసారి ఆ సంతోషంలో ఇల్లు రాసి ఇచ్చి ఇచ్చేస్తాం. అంటే పొగడత అంత గొప్ప పని చేస్తుంది అనమాట. అలాగే ఆరాధన దేవుణ్ణి ఆ పొగడడం అనమాట, ఘనపరచడం. అంటే ఆయన చేసిన అద్భుత కార్యాలను బట్టి, ఆయన యొక్క గొప్పతనాన్ని బట్టి మేము ఏం చేస్తుంటే మనం ఆయన్ని ప్రేమిస్తూ ఆయన్ని పొగడడం. కాబట్టి అది దేవుడు చాలా ఇష్టం. ఇక ప్రార్థన అంటారా ఆయన చూస్తాడు. అంటే ప్రార్థన అంటే అడుక్కోవటం, మనకున్న సమస్యలు ఆయన ముందు పెట్టడం. మన స్థితిలో ఆయన ప్రతిదీ కూడా ఆయన తెలిసి మనం చెప్పనవసరం లేదు. అయినా సరే ఆయన ఏమంటుంటే మీరు మొరపెట్టండి అని అని చెప్తున్నాడు. కాబట్టి మనం మొరపెట్టాలి. కానీ ఈ రెండిట్లో ఆయనకి ఇష్టం ఏంటంటే ఆరాధన. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు, ఇక్కడ నీ యవ్వన నీ యవ్వనమును బట్టి ఎవడు నిన్ను తృణీకరించకూడదు. నువ్వు అంటే బలముగా ఉన్నప్పుడు, మనకు అన్ని అనుకూలంగా ఉన్నప్పుడు, మనకు వీలైనప్పుడే మనము దేవుని ఆరాధించాలి, దేవుని కొరకు పని చేయాలి. వయసు అయిపోయింది, బలం అయిపోయింది, అనారోగ్యం వచ్చింది, ఇది ఎందుకో పనికిరాము, ఒకరు మనల్ని ఇంకో చోటకు తీసుకెళ్తే తప్పకని వెళ్ళలేని స్థితిలో ఉన్నప్పుడు దేవుడా నువ్వు నాకు కావాలంటే అది సాధ్యమా? ఆయన ఏం చెప్తుంటే నీ యవ్వనంలో నీకు బలం ఉన్నప్పుడు, నీకు అనుకూలం ఉన్నప్పుడు, నీ స్థితి బాగున్నప్పుడే దేవుని ఆరాధించు. ఆయన ఎవరో తెలుసుకునే తెలుసుకునే ప్రయత్నం చేయి. ఆయన ఏదైతే మీకు ఉపదేశించాడో, ఆయన ఏదైతే కట్టడలు నీకు ఇచ్చాడో ఆ కట్టడలు దాటకుండా ఆయన నువ్వు ఆరాధించడానికి ప్రయత్నం చేయి. ఇది భక్తి. అంతే తప్ప కానీ వయసు ఉండగానే అన్నింటినీ కూడా ఆ సర్వనాశనం చేసుకుని చివరి దశలో దేవుడు నన్ను కాపాడటంలోనూ అర్థం లేదన్నమాట. ఇంకా ఏమంటున్నారు చూడండి, ఇంకా మన మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను ఎలా ఉండాలట? విశ్వాసులకు మాదిరిగా మనము ఉండాలట. మనం మాట్లాడుతున్నప్పుడు దేవుడు నాలో ఉన్నాడు, నాతో ఉన్నాడు అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. మనం చూస్తున్నప్పుడు, మనం చేస్తున్నప్పుడు, మనం వెళ్ళకూడని చోటకు వెళ్తున్నప్పుడు, చేయకూడదు చేస్తున్నప్పుడు మనము దేవునికి భయపడుతూ మనం చేయాలి. ఇది నిజమైన ఆరాధన. దేవుడు అంటే భయం లేక, దేవుడు అంటే భక్తి లేక మేము దేవుణ్ణి పూజిస్తున్నాము, ఆరాధిస్తున్నాము అని అంటే అది అంత వ్యర్థం అన్నమాట. కాబట్టి ఆరాధించడం అంటే ఏమిటి? మనం గెంతులు వేయడం కాదు, పాటలు పాడడం కాదు, అనేకమైన వాయిద్యాలు వాయించడం కాదు, కానీ ఆయన మాట వినటం, ఆయన ప్రేమించటం, ఆయన ఏదైతే మనకు అప్పగించాడో మన మన జీవితంలో ఆయన యొక్క ఉద్దేశం ఏదుందో అది జరిపే ప్రయత్నంలో మనం ఉండడమే నిజమైన ఆరాధన. ఇంకో మాట చెప్పిన రో రోమీయులకు రాసిన పత్రిక మనం చూసిన రెండో చూసినట్లయితే ఆయన ఏంటంటే మనము శరీర అంటే మన శరీరాన్ని సజీవ యాగముగా సమర్పించుకోవడమే నిజమైన ఆరాధన. మన శరీరాన్ని సజీవ అంటే మనం బ్రతకుండగానే మన యొక్క శరీరం అంటే ఈ కంటితో దేన్నైతే నువ్వు చూడకూడదు చూస్తున్నావో దాన్ని దేవునికి సమర్పించుకోవాలా. లేదు ఈ నోటితో నువ్వు ఏదైతే అనకూడని మాటలు అంటున్నావో దాన్ని దేవునికి సమర్పించుకోవడమే నిజమైన ఆరాధన. లేదా ఈ శరీరంలో ఉన్న ప్రతి ఒక్క కూడా ప్రతి ఒక్క అవయవం కూడా ఆయనదే.
ఇది ఆయన విలువైన రక్తం చేత కొనబడిన శరీరము. ఇది ఆయన కొరకే, ఇది నీ ఇష్టం కాదు, ఆయన పని కొరకే వాడబడాలి. ఆయన స్తుతించడు, ఆయన ఘనపరచుటకు, ఆయనని అంటే ఆయనని గొప్ప చేయటకు మాత్రమే ఈ శరీరాన్ని మనం ఉపయోగించాలి. అలా కూడా దేవుని విరుద్ధంగా ఈ శరీరాన్ని అనేక రకమైన చెడు కార్యాలకు, ఈ లోకము కొరకు, లోకములున్న భోగముల కొరకు, లోకములున్న పేరు ప్రఖ్యాతుల కొరకు నువ్వు వాడినట్లయితే అది దేవునికి విరుద్ధమైన పని. అప్పుడే దేవుని యొక్క ఉగ్రత మన పైకి రావడానికి వీలవుతుంది. కాబట్టి ఆయన యొక్క ఉగ్రత మన పైకి రాకుండా ఉండాలంటే మనం ఏంటంటే బలముండగానే బలముండగానే అన్ని అనుకూలం ఉన్నప్పుడే ఆయన మనం ఆరాధించడానికి ఇష్టపడేవారిగా మనం ఉండాలి. చాలా మంది చూడండి వాళ్ళ భక్తి ఎలా ఉంటుందంటే, రీసెంట్గా నేను చూస్తున్నదే, నేను అబద్ధం కాదు, నేను చూస్తున్నది చెప్తున్నాను. మా తోటన్న కొడుకు మన పెళ్ళి అయింది ఇరవై రెండో తేదీన. వారు చేస్తున్న పూజలు, వారు చేస్తున్నవి చాలా సరే, వారు విశ్వాసం వారిని కాదనలేదు. కానీ నేనంటాను మరి అంటే ఇంట్లోకి వచ్చినప్పుడు పరిశు మంచివారే రావాలి, పరిశుభ్రంగా ఉన్నవారే రావాలి అని అంటారు. ఓకే, నిజమే, కాదనలేదు. మరి ఇంట్లో దేవుని కోసం ప్రత్యేకంగా ఒక ఒక గదిని మనం ఏర్పాటు చేస్తున్నప్పుడు అంటే అర్థం ఏంటి? అక్కడ దేవుడు ఉన్నాడు అనేది వాళ్ళకి ఉద్దేశం. ఓకే, మంచిది. మరి దేవుడు ఉన్నప్పుడు ఆ దేవుడు ఉన్నాడు ఆ భయం మనలో ఉండాలి కదా. దేవుడు మనతో ఉన్నాడు. అరే ఇప్పుడు నేను ఒంటరిగా వెళ్ళిపోయాను, ఏదో అల్లరి చిల్లర పనులు చేస్తున్నాను, పక్కన నా భార్య ఉంది, లేదా నా పిల్లలు ఉన్నారు, నా తల్లిదండ్రులు ఉన్నప్పుడు నేను ఎంత జాగ్రత్తగా ఉండాలి. అరే వీళ్ళున్న కనీసం దేవుని కోసం కాకపోయినా వీరికి భయపడినా సరే నేను కరెక్ట్గా ఉండాలని ఒక ఆలోచన కలగాలి కదా. అదేవిధంగా దేవుడు మనలో ఇంట్లో ఉంటున్నాడు, ఒక రూములో వారిని బంధించను, ఆ రూమును అలంకరించను పెట్టాను, కరెక్టే. మరి అలాంటప్పుడు మనం ఎలా ఉండాలా? ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. మన మాటల్లోనూ, మనం చేసే పనుల్లోనూ, మన అలవాట్లలో కూడా ఎలా ఉండాలంటే మనము దేవునికి భయపడుతూ ఉండాలి. అప్పుడే దేవుని యొక్క ఆశీర్వాదాలు నీటి సూర్యుడి వలె మన మీదకి వస్తాయి అన్నమాట. మనకు దేవుడు అంటే భయం లేక ఏదో ఆచారం అంటూ, లేదా ఎవరో పెద్దవారు చెప్పారంటూ, ఏ ఊర్లో వాళ్ళ కోసం చెప్పేసి, లేదా ఈ లోకంలో వారి కోసం మనం చేయటంలో అర్థం లేదనమాట. కాబట్టి మన భక్తి ఎలా ఉండాలంటే దేవునికి అనుకూలమైన భక్తి, మనకు అనుకూలమైన కాదు, దేవునికి అనుకూలమైన భక్తి. అంటే మన మాటల్లోనూ మన ప్రవర్తనలోను ఆయన యొక్క ఆ స్వరూపాన్ని మనకి ఇచ్చిన దేవుడు, మరి ఆయన యొక్క స్వభావాన్ని కూడా మనం కలిగి ఉండాలి కదా. నేనంటాను, చాలా మంది అంటారు మీ క్రైస్తవులు తప్పు, మంచివారు కాదు అంటారు. ఎస్, నొప్పుకుంటాను. కానీ అసలు ముందు క్రిస్టియన్ అంటే వాళ్ళు తెలుసుకోవాలా, క్రైస్తవులు తెలుసుకోవాలా. క్రిస్టియన్ అంటే క్రీస్తును కలిగి ఉండడం, అంటే ఆయన యొక్క స్వరూపం కాదు కానీ ఆయన యొక్క స్వభావం కూడా మన జీవితాల్లో మనము ఏర్పరచుకోవాలన్నమాట. ఎవరైతే ఆ క్రీస్తు యొక్క స్వభావాన్ని కలిగి ఉంటారో, ఆయన యొక్క ప్రేమను బయటకు చూపిస్తారో అప్పుడే వారు నిజమైన క్రైస్తవులు. నేను నేను చెప్తాను, నేనైనా సరే క్రైస్తవులు అంటే నమ్మొద్దని చెప్తాను. ఎందుకంటే ఆ క్రీస్తు యొక్క స్వభావము నాలో కనిపించాలి, ఆ క్రీస్తు యొక్క ఆ ప్రేమ నా మాటల్లోనూ నా ప నా యొక్క ఆ ప్రవర్తనలోనూ కనిపించాలి అనమాట. వాడే నిజమైన క్రైస్తవుడిగా పరిగణించబడతారు అనమాట. సరే, చివరిగా అదేవిధంగా అయితే నిజమైన భక్తి ఏమిటి అంటే ఆయన యొక్క స్వభావాన్ని కలిగి ఉండటమే నిజమైన భక్తి. కనుక మనము ఆ దేవుని యందు ఎలా ఉండాలంటే భయభక్తులు కలిగే వారిగా ఉండాలి. ఎలా ఉండాలి మనము? భయభక్తులు అంటే భయం లేని భక్తి అసలు భక్తే కాదు. అసలు భయం లేని భక్తి భక్తే కాదు. చూడండి, గ్రంథాలు ఎక్కడ చూసినా సరే భయభక్తులు కలిగి ఉండాలని చెప్తారు తప్ప కానీ భక్తిని ఎక్కడ కూడా మనకి కనిపించినట్టుగా లేదు. కాబట్టి మనం భయభక్తులు కలుగుతూ కలుగుతూ అంటే ఏంటి, ఎప్పుడు ఎప్పుడైతే మనం భయభక్తులు కలిగి ఆయన యందు విశ్వసించి మనం ఉంటామో అప్పుడు ఆయన నూతన సూర్యుడిగా ఉదిస్తూ మనకు ఏమిస్తున్నట్టు అంటే మొదటి మనం చూస్తాం కదా, మొదటి మనకు విజయాన్ని ఇస్తాడు, రెండోది మేలుతో మనం తృప్తిపరుస్తాడు, మూడోది మనల్ని అభివృద్ధిలోకి నడిపిస్తాడు. కాబట్టి ఇప్పుడు విన్న ఈ వాక్యాలను బట్టి విన్న వాక్యాలను బట్టి మన వాక్యాధారంగానే ఆరాధన అంటే ఏం కాదు, మన పెద్ద కష్టపడే పని లేదు. ప్రభువా, ఇప్పటి వరకు ఆ మీ గురించి తెలియక నేను ఇగో మీరిచ్చిన ఈ దేహంతో నేను అనేక రకమైన చెడు కార్యాలు చేశాను ప్రభా, నన్ను మన్నించండి. ఇదిగోనైనా మీరు నేను గుర్తించిపోయినప్పుడు నా కొరకు మీరు అనేక రకమైన మహత్ కార్యములు, అద్భుత కార్యములు చేస్తారు. మీ ప్రేమతో మమ్మల్ని పోషిస్తున్నారు, మీ కృపలో మమ్మల్ని బంధించారు ప్రభా, ఇది చాలు, అందుని బట్టి మీకు వందనాలు తండ్రి అంటే చాలు. అంటే ఆయన చేసిన మేలులను మనము జ్ఞాపకం చేసుకుంటూ మనం ఆయన ఆరాధించాలి. అంతేకాదు, ఆ మేలులు మనకి కలగాలంటే మనం ఏం చెప్పుకున్నాం, మనం యథార్థమైన భక్తి అంటే భయభక్తులతో కూడిన భక్తి మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో అప్పుడే దేవుని మనం గణపరిచే వారిగా ఉంటాము. మనం చేసే ప్రతి ఆరాధన కూడా ఆయనకి చెందుతుంది. కనుక మనము వాక్యాధారంగా అంటే ఆయన చేసిన మేలు అంటే ఆయన మన విజయం విజయమిచ్చే దేవుడై ఉన్నాడు, మేలుతో తృప్తిపరిచే దేవుడై ఉన్నాడు, మనల్ని అభివృద్ధి పథములోకి నడిపించే దేవుడై ఉన్నాడు. కాబట్టి మన ఈ అంశాలని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఒక బ్రదరు ఒక సిస్టర్ మనము ఆరాధన చేసుకుని దేవుడి వాక్యాన్ని దీవించును గాక.